అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, కొత్త సరుకులు ఎన్ని వచ్చినాయి, ఏసీ సరుకులు అమ్మకాలకి ఎన్ని పెట్టారు, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్లో క్వాలిటీలు ఎలాగున్నాయి, కొత్త మిర్చి సరుకుల క్వాలిటీలు ఎలాగున్నాయి, ఏసీలకు సంబంధించి ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ముందు డేట్ చూద్దాం, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. ఎందుకంటే కొంతమంది వ్యాపారస్తులు, రైతులు కన్ఫ్యూజ్ పడకుండా చూద్దాం. ముందు డేట్ చూసుకుంటే నవంబర్-25, 2024, ఈరోజు సోమవారం. కొత్త సరుకులు అటు ఏసీ సరుకులు దగ్గర దగ్గరగా బయట ఇతర కర్నూలు కానీ, అటు ప్రకాశం ఇటువైపు నుంచి ఏసీలు కానీ కొత్తవి కానీ దగ్గర దగ్గరగా 20,000 వస్తే దాంట్లో దగ్గర దగ్గరగా 10,000 దాకా కొత్త సరుకులు అనేవి, కొత్త పంట సరుకులు అనేవి రావడం జరిగింది. ఆ కొత్త పంట సరుకులు ఏ రకాలు వచ్చినాయి, ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ముందు కొత్త సరుకులు పంట చూసుకొని తర్వాత ఏసీ మార్కెట్ ధరలు జరిగి చూద్దాం. చూసే ముందు రైతు సోదరులకు కానీ వ్యాపారస్తులకు కానీ ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అప్డేట్ అనేది వస్తుంది. లైక్ చేయటం మర్చిపోద్దండి, నాకు సపోర్ట్ ఉంటుంది. ఇంకా డైరెక్ట్గా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందు కొత్త సరుకులు తేజ మార్కెట్ చూద్దామండి. అటు లోయెస్ట్ 12,000 కాడి నుంచి హైయెస్ట్ అయితే 15 నుంచి 15,500 చూశానండి. ఎందుకంటే గరుకుదనం ఉండట్లా, అంటే డ్రై ఉండట్లా, వాతావరణం కొద్దిగా కూల్గా ఉండి కొత్త సరుకులు కాబట్టి కొంచెం మెతకదనాలు వస్తున్నాయి. ఏదన్నా కొంచెం గరుగుదనంగా క్వాలిటీ ఉంటే 15,500 పైన 1 రూపాయి 2 రూపాయలు తేడా ఉంటుంది. తర్వాత ఇంకా డీడీ మార్కెట్ చూసుకుంటే అటు 10,000 కాడి నుంచి హైయెస్ట్ 13,500 ఎక్కువగా, ఏదైనా క్వాలిటీ ప్రకారంగా బాగుందంటే 14,000 అండి. ఇంకా 1081 ఇదైతే 13 నుంచి 13,500 అటు 10,000 కాడి నుంచి మొదలై. 341 అయితే క్వాలిటీ ఉంటే 15,000 దాకా జరుగుతున్నాయండి 10,000 కాడి నుంచి. ఇంకా ఆరుమూరు అయితే అటు 9,000 కాడి నుంచి 11,500 కాడి నుంచి 12,000 దాకా జరుగుతున్నాయి. ఇవన్నీ కొత్త మిర్చి రకాలు. సింజెంటా బ్యాడిగి కూడా అటు 9,000 కాడి నుంచి 12,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి. కొత్త మిర్చి సరుకులు అయితే ఈ విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ఏసీ చూసుకుంటే ముందు కర్నూలు డీడీలు కొద్దిగా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో ఉంటే కర్నూలు డీడీ, దేవనూరు డీలక్స్ క్వాలిటీలు ఇవన్నీ అటు 10,000 కానించి మొదలవుతున్నాయి. ఏది రంగు తిరగకుండా ఉంటే కనుక క్వాలిటీలు హైయెస్ట్ రేట్ అయితే 14,000 మార్కెట్ అనుకోవాలండి కర్నూలు డీడీలు. ఇంకా 341 మార్కెట్ చూసుకుంటే 341 కానీ నెంబర్ 5 కానీ అటు మీడియం క్వాలిటీలు 10,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ రేట్ అయితే 14,500 ఎక్కువగా అండి. ఏదన్నా క్వాలిటీ ప్రకారంగా దేశవాళీ క్వాలిటీ బాగుంటే కనుక 15,000 అండి. నెంబర్ 5 అయితే 14 నుంచి 14,500 అనుకోవాలా. 341 అయితే క్వాలిటీ ఉంటే 15,000 మార్కెట్ అనుకోవాలండి. ఇంకొక విషయం అండి రైతు సోదరులు, ఇవాళ సరుకులు మార్కెట్లో అధికంగా ఉంది. నా నెక్స్ట్ వీడియోలో మీకు ఒకసారి వీడియో చూపిస్తాను. సరుకులు అయితే విపరీతం, ఏదైనా దాదాపు 1,30,000 1,40,000. ఇంకొకటి గమనించాలి రైతు సోదరులు, ఇంతకుముందు ఉదయం పూట 6ంటికి స్టార్ట్ అయ్యే వ్యాపారాలు ఇప్పుడు ఒక మార్కెట్ కమిటీ ఒక సిస్టమ్ పెట్టి 7 గంటల కాంచి స్టార్ట్ అవుతుంది. ఒక్కోసారి వీడియో ఎందుకంటే టైం మారింది కాబట్టి ఒక అర్ధ గంట అటు ఇటుగా అనేది వీడియో ద్వారా మీకు తెలియజేస్తానండి. ఇంకా తర్వాత రకాలు బ్యాడిగి రకాలు, అటు ఏసీ మిర్చి రకాలు 355 కానీ సింజెంటా కానీ 2043 కానీ ఈ మూడు రకాలు కూడా మార్కెట్ ధరలు ఒకే విధంగా ఉన్నాయి. ఏసీ మిర్చి రకాలు అటు మీడియం క్వాలిటీలు 9,000 కానించి 10,000, 10,000 కానించి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12, 11,500, 12,000 దాకా బెస్ట్లు, 12 నుంచి పైన డీలక్స్లు. ఎక్కువగా మార్కెట్లో 11 నుంచి 11,500 అంటే బెస్ట్లే జరుగుతున్నాయి. డీలక్స్లు కనుక ఉంటే కనుక 12 నుంచి 12,500 దాకా జరిగే అవకాశాలు ఉంటే జరుగుతున్నాయి, అక్కడక్కడ వేశారు. అంతే కాకపోతే అన్ని మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో చాలా తక్కువగా ఉందండి. తర్వాత రకాలు ఏసీ మార్కెట్ తేజ మార్కెట్ అయితే అటు మీడియం క్వాలిటీలు 12,000 కాడి నుంచి మొదలై మీడియం బెస్ట్లు అయితే 14, 14,000 దాకా జరుగుతున్నాయండి. 15 నుంచి 14,500 నుంచి 15,500 బెస్ట్లు, 16,000 డీలక్స్లు అండి. తేజ మార్కెట్ ఈరోజు మార్కెట్లో డీలక్స్ క్వాలిటీ అనేది 16,000 ఉంది తేజ ఏసీ. ఇంకా 334 సూపర్ 10 మీడియం క్వాలిటీలు మనం మొదలు పెట్టుకుంటే 10,000 కాడి నుంచి 11 దాకా మీడియం, 11 నుంచి 12,000, 12,500 మీడియం బెస్ట్లు, 12,500 కాడి నుంచి 13,500 బెస్ట్లు, 14 నుంచి డీలక్స్లు అండి మొదలవుతున్నాయి. క్వాలిటీని బట్టి 14,200, 300, 14,500 సూపర్ 10 ఆ క్వాలిటీలు అయితే. తర్వాత ఇంకా బంగారం బుల్లెట్ ఏసీ మిర్చి రకాలండి. మీడియం క్వాలిటీలు అటు 10,000 కాడి నుంచి 11,000 మీడియం అండి. 11,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి సూపర్ అయితే 13,500 అండి. బంగారం బుల్లెట్ ఈ రెండు ఎక్కువగా మార్కెట్లో ఈ రకాలు మీడియం బెస్ట్ బెస్ట్లు ఉంటున్నాయి కాబట్టి ఎక్కువగా 13,000 ఆ రకాలే ఉన్నాయి, బుల్లెట్ కానీ బంగారం కానీ. తర్వాత ఇంకా రోమీ 26 షార్క్ అయితే అటు 10,000 కానించి మొదలయ్యి హైయెస్ట్ రేట్ అయితే 14,000 అనుకోవాలండి. అదే రోమీ 26 అయితే 10,000 కానించి మొదలై హైయెస్ట్ రేట్ అయితే 14 నుంచి 14,500 రూపాయలు డీలక్స్ మార్కెట్ అండి. అంతకుమించి క్వాలిటీలు అంతగా చెప్పుకోదగ్గ క్వాలిటీలు లేవు, మార్కెట్ ధర కూడా లేదు. తర్వాత కొన్ని రకాలు నేను చెప్పే రకాల రైస్ సోదరులు గుర్తుపెట్టుకోండి. 273 Kubera, Armoor, classic, Sangam, Krishna 604 Namdhari seed రకాలకు సంబంధించి కొన్ని క్రాసింగ్ సీడ్లు అండి. ఆ సీడు 279, 275, 264 ఈ రకాలు నేను చెప్పిన 6-7 రకాలు కూడా అన్నీ కూడా అటు 8,000, 9,000 కాడి నుంచి మొదలై 11,000, 11,500 ఈ సీడ్ రకాలు జరిగితే, ఏదైనా ఆర్మూరు క్వాలిటీ ప్రకారంగా బాగుంటే డీలక్స్ 12 అండి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు. మిగతా రకాలన్నీ కూడా 11,000, 11,500 ఎక్కువగా జరుగుతున్నాయి మార్కెట్లో. 273 కూడా క్వాలిటీ ఉంటే 12,000 అనుకోవాలా. కాకపోతే అంత క్వాలిటీలు ఉన్నాయి కాబట్టి సరుకులు మూమెంట్ లాస్ట్కి వచ్చిన ఏసీ సరుకులు డీలక్స్ క్వాలిటీలు చాలా తక్కువగా ఉండే మీడియం మీడియం బెస్ట్లే కాబట్టి ఇవాళ మార్కెట్లో కూడా అధికంగా మీడియం మీడియం బెస్ట్ రకాలు ఎక్కువగా కనపడుతున్నాయండి. ఇవ్వండి ఏసీ మిర్చి రకాలు కానీ కొత్త మిర్చి రకాలు కానీ ఈ విధంగా జరిగినాయి. తేజ తాలు తాలు విషయానికి వస్తే తేజ తాలు కొత్త తాలు అయితే అటు 7,000 కాడి నుంచి మొదలయ్యే మంచి రంగులుంటే 10,000 అండి. ఏదన్నా రూపాయి 2 రూపాయలు క్వాలిటీని బట్టి కలగలుపులు బాగుంటాయి కనుక. అదే ఏసీ తాలు అయితే 7,000 కానించి 9,000. ఇంకా 334 తాలు కానీ సీడు తాలు కానీ ఇవన్నీ కొన్ని 341 తాలు కొత్త తాలు 341 కానీ డీడీ తాలు ఇవన్నీ అయితే అటు 5,000 4,500 5,000 కానించి 7,000 దాకా జరిగితే, ఏసీ తాలు అయితే అటు 44,000 కానించి 6,000 6,500. ఇవ్వండి ఈరోజు సోమవారం నాడు నవంబర్ 25వ తారీఖు మార్కెట్ ధరలు అయితే ఎట్లున్నాయి. తర్వాత కొన్ని కొత్త మిర్చి రకాలు క్వాలిటీలు ఎలా ఉన్నాయి, ఆ క్వాలిటీ తగ్గ ధర ఏ విధంగా జరిగిందనేది కొంచెం వీడియో ద్వారా అటు ఏసీ మిర్చి రకాలు కూడా ఏసీ కాడికి వెళ్ళి మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.